ధీరజ్ ప్రేమ దగ్గరికి చాలా కోపంగా వచ్చి, ఏయ్ నీకు ఏం మాట్లాడాలో తెలియదా? నువ్వు నోరు మూసుకొని ఉండలేవా? మా అన్నయ్యకి డబ్బులు ఇచ్చిన విషయం మా నాన్నకి ఎందుకు చెప్పావు? అయినా నువ్వు ఈ విషయంలో ఎందుకు జోక్యం చేసుకున్నావు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నేను వీడికి సపోర్ట్గా మాట్లాడితే వీడేంటి ఇలా మళ్ళీ నాకు రివర్స్ అయ్యాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం మా అన్నయ్యకి డబ్బులు ఇచ్చిన విషయం మేము రహస్యంగానే ఉంచాము, అలాంటప్పుడు నువ్వెందుకు బయటకు తీసుకొని వచ్చి మా నాన్నకి చెప్పవలసినంత అవసరం ఏంటి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఆ వల్లి ఏమో ఎన్నెన్నో మాటలు అంటుంది, నిన్ను దొంగ అని చెప్తుంది, అందరి ముందు అలా నువ్వు నిర్దోషిలాగా నిల్చూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉండగలను చెప్పు, నువ్వు దొంగవైపోతావా? అందుకే నేను అసలు విషయం ఏంటో బయట పెట్టాను, అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మేము మేము ఎలాగో పడతాము, ఏదో జరిగింది, కానీ నువ్వు ఈ విషయం ఇప్పుడు బయటకు తీసుకొని రావటం చాలా మంచిది కాదు, అయినా నువ్వు బయటికి ఎందుకు తీసుకొని వచ్చావు, నువ్వు సైలెంట్గా ఉండలేకపోతున్నావా ఇంట్లో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా ఈ విషయాలన్నీ నీకు అనవసరం, మా అన్నదమ్ముల మధ్యన ఎన్నెన్నో ఉంటాయి, అవన్నీ నువ్వు ఇప్పుడు తీసుకొని వచ్చి మళ్ళీ నాన్న ముందు పెట్టావు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోవడానికి నేను నీకేమవుతానని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏమవుతావు అంటావు వెంట్రా, నువ్వు నా భర్తవరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అందరూ నిన్ను దోషిలాగా నించుని పెట్టి అక్కడ నువ్వే తప్పు చేశావు అని అంటూ ఉంటే నేను చూస్తూ ఉండలేను, నా భర్తని ఎవరంటే ఏమైనా అంటే నేను అస్సలు భరించలేను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడ నుండి మాట్లాడేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.